ఆహాహా సునీతకే టికెట్ ప్రకటించిన కేటీఆర్ కేసులకు భయపడితే లీడర్లు కాలేరు, కాంగ్రెస్ని గెలిపిస్తే పథకాలు అమలు కావు, బీజేపీ నమ్మొద్దని విమర్శలు. అంటే వీళ్ళు భయపడుతురా, సునీత భయపడుతుందా, ఎవరు భయపడుతున్నారు అన్నట్టు ఈ లెక్కల. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థిని బీఆర్ఎస్ ప్రకటించింది. మాగంటి గోపినాథ్ భార్య సునీత పోటీ చేస్తారని వర్క్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ శుక్రవారం అధికారికంగా ప్రకటించారు. పార్టీ నేతలు కేడర్ ఆమె గెలుపునకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అయితే విషయం ఏంటంటే సునీతను ప్రకటించిన వెనకాల వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఏకైక హోప్ ఒక్కటి, ఏమన్నా సెంటిమెంట్ తోటి గెలుతుందేమో సెట్టింగ్ స్థానం, వాళ్ళ భార్యకి ఇస్తే ఏమన్నా సెంటిమెంట్ తోటి జ గౌరవప్రదమైన ఓట్లైనా పడతాయి అని చెప్పేసి వాళ్ళ ఆశ తప్పితే అక్కడ బీఆర్ఎస్కి ఎలాంటి స్కోప్ లేదు. కాంగ్రెస్కు కేక్ వాక్ అంటున్నారు అక్కడ. సో మరి ఇంకా అనలిటిక్స్ పూర్తి అనాలిసిస్ మీకు మళ్ళొకసారి చేస్తా కానీ, ఎందుకంటే ఏ లెక్కన చూసుకున్నా అక్కడ జూబ్లీ హిల్స్లో Muslim vote bank, Yadav vote bank ఉంది. అక్కడ యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అటు నవీన్ యాదవ్కి ఇస్తే యాదవ్ ఓటు బ్యాంకు ప్లస్ ఆయన ఆల్రెడీ ఎంఐఎం నుంచి పోటీ, ఏఐఎంఐఎం నుంచి పోటీ చేసి ఉన్నాడు కాబట్టి గతంలో మంచి పట్టు ఉంది అక్కడ. ముస్లిం ఓటు బ్యాంక్ కూడా మనం ఎంత అవునా కాదన్నా కాంగ్రెస్కి పడుతుంది, అధికార పార్టీ. అండ్ వీళ్ళు కొన్నేళ్ళుగా అక్కడ పెద్ద అభివృద్ధి పనులు ఏం చేయలేదు. సో ఈ ఏ లెక్కలు చూసుకున్నా కూడా కాంగ్రెస్ కేక్ వాక్ అంటున్నారు. కాంగ్రెస్ మీద వ్యతిరేకత అంతా వీళ్ళకి పనికొచ్చినా, ఎంత వ్యతిరేకత పనికొచ్చినా కూడా అక్కడ వీళ్ళకు ఉన్న వీళ్ళకు అయినా మైనస్ తోటి ఆ ప్లస్ ఇంత కూడా ప్లస్ కాదు. అండ్ కవిత కనుక అక్కడ ఏమైనా డిస్టర్బ్ చేసే కార్యక్రమం చేస్తే ఇక ఇంకా బ్లండర్ అయిపోయినట్టే వాళ్ళ పనే, కళ్ళు మూసుకొని ఎగిరిపోయినట్టే బీఆర్ఎస్ పార్టీ. సో ఏది ఏమైనా జూ ఏదో పబ్లిక్ టాక్లో కూడా ఉండే, ఇప్పుడు అది వెతకడం కష్టమవుతుంది కానీ మన వాళ్ళు పబ్లిక్ టాక్ కూడా పోయారు జూబ్లీ హిల్స్లో. కొన్ని ఏళ్ళ కింద వేసినటువంటి రోడ్లే ఉన్నాయట అక్కడ ఇంకా కూడా జూబ్లీ హిల్స్లో. మనం కనబడే జూబ్లీ హిల్స్ అంటే రాజా రిచ్ కనబడుతుంది కానీ అక్కడ కూడా చాలా స్లమ్ ఏరియా ఉంది, అక్కడ కూడా మాస్ ఏరియాస్ ఉన్నాయి, అక్కడ కూడా ఇబ్బంది చాలా ఇబ్బందులు ఉన్నాయి. మరి ఆ లండన్లో అమెరికాన్ చేస్తా అన్నటువంటి కేటీఆర్ పోయి ఎంతసేపు ఆ కోకాపేట అటు అటు సైడు IT రంగం అటు సైడే పోయిండు తప్పితే ఇక్కడ కోర్ సిటీని అయితే మొత్తం వదిలేసిండు. సో చూడాలి మరి. మొత్తానికైతే సునీత గారికి టికెట్ అయితే ప్రకటించిండు. ఏదో ఉన్న గౌరవప్రదమైన ఓట్ల కోసం అయితే ముందు కేటీఆర్.